హలో! హాయ్! అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను మా పెద్దమ్మ వాళ్ళ ఊరికొచ్చాను. ఈ ఊరు వచ్చేసి కడియాలపల్లి. సో ఇక్కడ ఆహ్, గుడి ప్రతిష్టాపన జరుగుతోంది. అంటే భూమి పూజ చేస్తున్నారనమాట. సో ఈ ల్యాండ్ అంతా మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి, మా అన్న దీనికి దాత అన్నమాట, స్థలదాత. సో అందుకోసం ఈ భూమి పూజకు మేము రాజంపేట నుంచి అందరం వచ్చాము. సో మీరు చూడొచ్చు, ఇక్కడంతా భూమి పూజ ఇప్పుడే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఈ వీడియోలో మొత్తం ఎలా జరిగిందనేది చూపిస్తాను. So let's get started.
Rajampet నుండి కోడూరుకు వెళ్లే దారిలో మంగంపేట అనే ఊరు వస్తుందండి. సో ఆ ఊరి దగ్గర కడియాలపల్లి అనే ఊరు ఉంటుంది. సో ఆ ఊరిలో శివాలయం యొక్క భూమి పూజ జరుగుతుంది. సో ఈ శివాలయానికి సంబంధించి స్థలాన్నంతా మా పెద్దమ్మ కొడుకు ఈశ్వరయ్య అన్న స్థలాన్ని దానం చేశారనమాట. సో ఆ పూజకు మేము వెళ్ళాము రాజంపేట నుంచి. మేమైతే మార్నింగే వెళ్ళిపోయామండి. సెవెన్ ఓ క్లాక్ అంతా అక్కడ ఉన్నాము. సో పూజ వచ్చేసి ఎనిమిది నుంచి పదకొండు గంటల మధ్య అన్నమాట. సో ఈ కార్యక్రమానికి ఆ ఊరిలో ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులంతా హాజరయ్యారు. ఈ గుడి వచ్చేసి ఊరిలోకి ఎంటర్ అయ్యే ముందే ఈ గుడి వస్తుందండి. అంటే పొలాల మధ్యలో ఈ గుడిని నిర్మిస్తున్నారు.
శుద్ధోదకస్నానం సమర్పయామి. అభి వస్త్రాసురసనా పూజ్యమానః అభిచంద్ర వస్త్రార్థం పుష్పాకృతాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమ
ఇక్కడ భూమి పూజకి రాళ్లను సిద్ధం చేస్తున్నారు. అంటే రాళ్లకు పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టాలన్నమాట.
బాబెట్టు గీతలు గీవు ఉండమ్మా, గీతలు గీయాలా?
ఇంకా కిందికే పెట్టి ఫస్ట్ గీతలు అంటే గీసినమ్మా అట్టేలే.
మధ్యలోకి ఒక గీతకి అట్ట గీసుకుంటా పో
ఈలోగా హోమానికి రెడీ చేస్తున్నారు ఇటుకలు అవి పెట్టి. ఇక్కడ రాళ్లకి కుంకుమ బొట్లు పెట్టడం పూర్తయింది. ఈ రాళ్లకి తోరం కట్టారండి. అంటే మామిడాకు, పసుపు కొమ్ము, ఒక పువ్వు వేసి తోరం కట్టారు.
కదా తొందరగా.
శంకుస్థాపన చేసే ప్రదేశంలో చక్కగా ముగ్గులు అవి వేశారు.
ఇంకొకరిని ఎవరన్నా పిలిచాల్సింది, ఇంకా రెండు రాళ్ళు ఉన్నాయి.
సో ఇక్కడ రాళ్ళవి పూర్తయిపోయాయి.
పదండి.
ఒక రాయన్న ఎత్తుకొని
ఇక్కడ హోమం చేసే ప్రదేశంలో ఇటుకలకు కూడా పసుపు పూసి ముగ్గులు అవి వేసి కుంకుమ బొట్లు పెట్టారన్నమాట. ఈ పూజకైతే ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చారండి సంప్రదాయబద్ధంగా. ఈ పూజ దగ్గర కొంతమంది దంపతులు కూర్చున్నారు. సో వచ్చిన వాళ్ళందరూ కూడా తాంబూలం అది తీసుకొచ్చారనమాట. అంటే ఒక కొబ్బరికాయ, పూలు, పళ్ళు, అగరవత్తులు, కర్పూరము, అలాగే ఎర్రని రవిక గుడ్డ, అలాగే కొబ్బరి గిన్నె, నెయ్యి, ఇవి కంపల్సరీగా అందరూ తెచ్చుకోవాలని ముందే చెప్పారనమాట. సో ప్రతి ఒక్కరూ ఇవి తీసుకొచ్చారు. సో తీసుకొచ్చినవి అక్కడ పెట్టారనమాట. కొందరు వాళ్ళ దగ్గరే ఉంచుకున్నారు.
యమం లోకపాలకమావాహయామి. ఓం నిరుత్యం లోకపాలకమావాహయామి. ఓం వరుణం
ఇక్కడ వచ్చేసి వీళ్ళు హోమానికి రెడీ చేస్తున్నారండి. అంటే హోమంలో కావాల్సిన నవధాన్యాలు, అలాగే సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ కూడా అక్కడ ప్లేట్లలో ఉంచుతున్నారు. రాముని గుడి లేని ఊరి ఉండదు. అలాగే శివాలయం కూడా ఉంటే ఊరికి చాలా మంచిది అంటారు. ఎన్ని దోషాలున్నా శివాలయం వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే తమ దోషాలు తొలగుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ దంపతులందరూ హోమం దగ్గర కూర్చొని పూజ చేస్తున్నారు.
తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహా స్వాహా. తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహా.
శంచ మే మయం చ మే ప్రియం చ మే కామచ్చ మే కామచ్చ మే సోమరచ్చ మే భద్రంచ మే శ్రేయచ్చ మే వసచ్చ మే యశచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే అంతాచ మే దత్తాచ మే దయాత్రంచ మే సూచ మే సూర్యంచ మే ప్రసూచ మే ధీరంచ మే నయంచ మే రుతంచ మే అమృతంచ మే క్మంచ మే మన్వాంచ మే నమిత్రంచ మే స్వాహా తేనంచ మే ద్రవంచ మే ద్రవంచ మే అమృతాంచ మే
ఇప్పటి వరకు పూజ చేసిన పూర్ణాహుతిని ఇక్కడ అందరూ దండం పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అందరూ దండం పెట్టుకున్న తర్వాత ఈ పూజ చేసిన హోమంలో ఈ పూర్ణాహుతిని వేస్తారు.
పూర్ణ భవతి ముహూర్తస్తు ముహూర్తస్తు ముహూర్తమేన సుముహూర్తకాలే ఆటంకాలు ఏమీ లేకుండా దేవాలయం అనేది నిర్విఘ్నంగా త్వరగా పూర్తి కావాలని చెప్పి ఆ పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేసుకొని అగ్నిదేవుడికి నమస్కారం చేసుకోండి. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. నమస్కారం చేసుకోండి. ఇక ఒక్కొక్కళ్ళుగా నిదానంగా వెయ్యాలి. ఆ యొక్క ఆ యొక్క ఆ ఎండు కొబ్బరి గిన్నె గిన్నె రవిక మరియు నెయ్యి జాగ్రత్తగా అందరూ కూడా నిదానంగా ఒక్కొక్కరుగా అందులో వేయండి.
ఇక్కడ మనం తెచ్చుకున్నటువంటి బ్లౌజ్ పీస్, కొబ్బరి గిన్నె, నెయ్యిని ఈ హోమంలో మనం ఏదైనా కోరికను కోరుకొని ఈ హోమంలో వేయమన్నారు. సో నేను కూడా అదే చేశాను. ఈలోగా ఆ ఊరి రాజకీయ ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
నమః దురేవదాయ అంద్రే అనియతే నమః క్షేభ్యో హరికేభ్యో నమస్కారాయ నమః.
ఇది వచ్చేసి లగ్నం చేసే ప్రదేశంలో ఉంచే శంకురాయి అండి. సో దీనికి అందరూ నమస్కారం చేసుకున్నారు.
ఇక్కడే అందరూ కొబ్బరికాయలు అవి కొట్టుకున్నారు. అలాగే తమ వద్దనున్న పాత ముక్కు పుడకలు కానీ, విరిగిపోయిన బంగారు వస్తువులు లేదా వెండి వస్తువులను ఇక్కడ ఈ ప్లేస్లో వేయమన్నారు. వేస్తే మనకు మంచిదట. ఇక్కడితో భూమి పూజ ముగిసిందండి. అందరూ తెచ్చుకున్నటువంటి పసుపు, కుంకుమ, పూలు, అలాగే కొబ్బరికాయ అన్నీ కూడా ఇక్కడ వేసి కొబ్బరికాయలు అవి కొట్టుకున్నారు. తర్వాత దీనిపైన సిమెంట్ వేసి కప్పేశారనమాట. దీనితో భూమి పూజ ముగిసింది. సో ఇదండి, మరుసటి రోజు నుంచే శివాలయం యొక్క ఆలయ నిర్మాణ పనులు ప్రారంభం. ఈ ఆలయం పూర్తయ్యాక నేను వీడియో చేసి మీకు చూపిస్తాను.
మవుతాయి.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సతీష్ వేమన గారు కూడా ఈ పూజకు హాజరయ్యారు. సో సతీష్ వేమన గారు కూడా మా ప్రాంతానికి చెందినవాడే. సో చివరగా ఈ శివాలయం ఆలయ నిర్మాణం కోసం తన స్థలాన్ని విరాళంగా ప్రకటించిన మా అన్నయ్య ఫ్యామిలీని చూపిస్తున్నాను.
అన్నా బాబన్నా అదో అందరూ చూడండి. విజయ బాయ్. మంజుల మా వదిన ఇంకొక అన్న భార్య. అమ్మ ఎదురా ఇక్కడ ఉండు ఉండు, ఉండు, ఉండు. ఇదిగో నీ పేరేం పేరు? పావని. సో మంజుల, సౌజన్య మా తమ్ముడు భార్య. ఇదిగో మా వదిన పద్మ, మా వియ్యంకురాలు, మా బాబన్న. అందరికీ హాయ్. మా తమ్ముడు నాగభూషణ్, నాగభూషణ్ తమ్ముడు వీడు. వీళ్ళ మిస్సెస్ సౌజన్య. నాగభూషణ్ హాయ్ చెప్పు. హాయ్. సో ఇదండి, ఇప్పుడే మా పూజ అంతా అయిపోయింది. సో ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.